బ్రహ్మంబనంగ వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనంగ తానే బట్ట బయలు, తను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తనలో సర్వంబుండగా తన లోపల వెదుకలేక ధర వెదకెడి తనువుల మోసెడి ఎదులా మనములు దెల్బంగ వశమే మహిలోవేమా. గురువుగారు ఎప్పుడు ఈ పద్యాన్ని తరచుగా చెప్తూ ఉంటారు. ధ్యానము చేద్దామురో, అది సార్ పాడతాం సార్. ధ్యానము చేద్దామురో రన్నలార శ్వాసను పడదామురో, ధ్యానము చేద్దామురో రన్నలార శ్వాసను పడదామురో. శ్వాస మీద ధ్యాస అంట అంతే అంతే ధ్యానమంట, కొంత కొంత ధ్యానమంట ఎంతో ఎంతో లాభమంట, లాభము పొందుదామురో రన్నలార శ్వాసను పడదామురో. దేహమే బట్టంట ఆత్మయే మనమంట, ఆత్మయే దైవమంట దైవమే ఆత్మ అంట, మనమే దేవుళ్ళమంటారో రన్నల్లార మనదే ఆనందమంటారో, మనమే దేవుళ్ళమంటారో రన్నల్లార మనదే ఆనందమంటారో. సూది మందు లేదంట గోలి మందు వద్దంట, పైసా ఖర్చు లేదంట డాక్టర్ అసలే వద్దంట, మన శక్తే మనకంటారో రన్నల్లార వేరే దారి లేదంటారో, మన శక్తే మనకంటారో రన్నల్లార వేరే దారి లేదంటారు. ఆత్మ యొక్క ఆత్మయంట నోటిలోని మాటలంట, పనికి రాని మాటలంట వద్దు వద్దు వద్దంట, మాట శుద్ధి ఉండాలిరో రన్నల్లారా ఆత్మశుద్ధి కలగాలిరో, మాట శుద్ధి ఉండాలిరో రన్నల్లారా ఆత్మశుద్ధి కలగాలిరో.
బ్రతుకంటే ఆట అంట, బ్రతుకంటే పాట అంట, బ్రతుకంటే నాట్యమంట, బ్రతుకంటే నాటకమంట. వైరాగ్యం వద్దంటారో రన్నల్లార, వైభోగం మనదంటారో. వైరాగ్యం వద్దంటారో రన్నల్లార, వైభోగం మనదంటారో. విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితమంట, చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట, ధ్యానము చేస్తే జ్ఞానము అంట, జ్ఞానము వస్తే ముక్తి అంట. ముక్తిని పెంచుదామురో రన్నలార, శక్తిని పంచుదామురో. ముక్తిని పెంచుదామురో రన్నలార, శక్తిని పంచుదామురో. మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపమంట, పాపమంటే రోగమంట, రోగమంటే నరకమంట. మాంసము మానాలిరో రన్నలార, పాపము వీడాలిరో. మాంసము మానాలిరో రన్నలార, పాపము వీడాలిరో. బడి కాడ ధ్యానమంట, గుడి కాడ ధ్యానమంట, ఇంటి కాడ ధ్యానమంట, పొలం కాడ ధ్యానమంట, ఎండలోన ధ్యానమంట, వానలోన ధ్యానమంట, అడవిలోన ధ్యానమంట, పిరమిడ్లోన ధ్యానమంట, ప్రొద్దుగాల ధ్యానమంట, ప్రొద్దుగుంకి ధ్యానమంట, అమావాస్య ధ్యానమంట, పున్నమి పున్నమి ధ్యానమంట, ఇండియాలోన ధ్యానమంట, అమెరికాలోన ధ్యానమంట, రష్యాలోన ధ్యానమంట, చైనాలోన ధ్యానమంట, యాడనైనా ధ్యానమంటారో రన్నలార, ఎక్కడైనా ధ్యానమంటారో. ధ్యానమురో ధ్యానమురో ధ్యానమురో. ఓకే my dear friends, నా పేరు టిఎస్ సరమూర్తి. నేను కందుకూరు దగ్గర ఒక హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. నేను బ్రహ్మర్షి పత్రిజీ గారితో ఒక పాతిక సంవత్సరాల కిందట నాకు పరిచయం జరిగింది. ఆ పరిచయం నా జీవితాన్ని మరి ధ్యాన మార్గంలో తీసుకొచ్చి ఇప్పటికి నేను ఒక కోటి మంది పైగా విద్యార్థులకు ధ్యానం పూర్తి చేయటం జరిగింది. ఇంకొక కోటి మందికి ధ్యానం చెప్పాలని టార్గెట్గా పెట్టుకుని ఆల్రెడీ ఒక ఐదు లక్షలు దాటాము. మరి ఇండియా అంతా కూడా ఇరవై నాలుగు రాష్ట్రాలు తిరగటం జరిగింది. నేను లైఫ్లో ఎప్పుడు విమానం ఎక్కుతాను అనుకోవాలి, అట్లాంటిది నేను పదహారు సార్లు ఇప్పటికి విమానం ఎక్కాను. మరి ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లకి మరి ఎన్నోసార్లు మా ప్రకాశం జిల్లా కలెక్టరేట్లో నా చేత ఇప్పటికి ఐదు సార్లు మినిస్టర్స్కి ఐఏఎస్ ఆఫీసర్స్ నా చేత క్లాసులు పెట్టడం జరిగింది. నేను మన రాష్ట్రం అంతా కూడా తిరిగాను. దయచేసి ఎవరన్నా ప్రతి శనివారం ప్రతి ఆదివారము నేను ఎక్కడో ఒకటి క్లాస్ తీసుకోవడం నాకు అలవాటు అయిపోయింది. దయచేసి నన్ను కూడా మీ ఊళ్ళకి క్లాసులకు పిలవండి. నా నంబర్ వచ్చేసి eight two four seven five three triple eight four. దయచేసి అందరూ నా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే ఏ వారం నేను ఖాళీగా ఉండకూడదు, ఒక్క ఆదివారం కూడా నేను ఖాళీగా ఉండకూడదు. ప్రతి ఆరు రోజులు స్కూల్కి వెళ్తాను, ప్రతి ఆదివారం నాకు ఎక్కడొక క్లాస్ దొరుకుతూనే ఉంటుంది. కాబట్టి నాకు అవకాశం ఇవ్వాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir.